Hello అందరికీ, welcome back to my channel Sanju talks. అందరు ఎలా ఉన్నారండి? నేను బాగున్నా, మీరు అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి. ఈ వీడియో ఏంటి అంటే స్కిప్ చేయకుండా చూడండి. అండ్ నా ఛానల్ని కొత్తగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఆల్రెడీ మీకు ఈ ఫిష్ చూస్తే అర్థమైపోయి ఉంటుంది కదా, మృగశిర కార్తే రోజు మనం కంపల్సరీగా అందరం ఫిష్ కూర చేసుకోవాలి. సో అదే విధంగా నేను కూడా ఈరోజు ఫిష్ కర్రీ ప్రిపేర్ చేస్తున్నా. ఫర్ the first time నేనైతే ఫిష్ కర్రీ చేయబోతున్నాను. సో నాతో పాటు మీరు కూడా చూసేయాలి కదా, సో లేట్ చేయకుండా చూసేయండి. మార్నింగ్ లేవగానే వెళ్ళి ఫిష్ అయితే తీసుకొని వచ్చామన్నమాట. Not even నాకు ఫిష్ల పేర్లు కూడా సరిగ్గా తెలియవు, బట్ నాకు ఫిష్ అంతగా ఇష్టం కూడా ఉండదు. బట్ ఈరోజు తినాలి కాబట్టి నేనైతే తినాలని చెప్పి చేస్తున్నాను. మేమైతే 1 కేజీ ఫిష్ అయితే తీసుకొని వచ్చామన్నమాట. వచ్చిన తర్వాత మంచిగా నీట్గా నిమ్మకాయ ఉప్పుతోటి క్లీన్ చేసేసిన తర్వాత దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఏర్పాటు చేసుకుంటున్నా. ఫస్ట్ మెంతులు అండ్ జీలకర్రని వేంపి పొడిగా చేసి పక్కకు పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇలా ఉల్లిగడ్డను కాల్చి మనము ఫిష్ కర్రీ చేస్తే చాలా టేస్ట్ ఉంటుందని మా మమ్మీ చెప్పింది.
ఈ ప్రాసెస్
అంతా వన్ బై వన్ మా మమ్మీ చెప్తుంటే నేను చేసే అన్నమాట. చికెన్ మటన్ అంటే చేయొచ్చు, కానీ ఫిష్ మాత్రం అస్సలు చేయరాదు. ఎందుకంటే ఫిష్ చేయాలి అంటే చాలా ఎక్స్పర్ట్ అయి ఉండాలి. ఎందుకంటే ముక్కలు విరిగిపోతాయి, కరెక్ట్గా సూప్ చేయడం రాదు కాబట్టి. సో ఫస్ట్ టైం అయితే ట్రై చేసా, చూద్దాం ఎట్లొస్తుంది. మీలో ఎంతమంది ఫిష్ సూప్ చేసినప్పుడు ఇలా ఉల్లిగడ్డను కాల్చి మిక్సీ పట్టి వేస్తారో నాకైతే కమెంట్ చేసేయండి. అండ్ మీలో ఎంతమందికి నాలాగే ఫిష్ కర్రీ చేయడం రాని వాళ్ళు ఉంటే కూడా కమెంట్ చేసేయండి, నా బ్యాచ్లో యాడ్ అయిపోండి. యాజ్ యూజువల్గా పచ్చిమిర్చి ఉల్లిగడ్డ అయితే కట్ చేసుకొని ఒక బౌల్ తీసుకొని అందులోకైతే ఆయిల్ అయితే వేసుకోవాలి అన్నమాట. మనము ఫిష్ కర్రీ చేసేటప్పుడు బౌల్ అనేది కొంచెం వెడల్పుది తీసుకోవాలి, ఎందుకంటే పీసెస్ని రివర్స్ చేయడం కష్టమవుతుంది కాబట్టి నేను ఇట్లా పెద్ద బౌల్ తీసుకొని గ్యాస్ పైన చేసాను అన్నమాట. పచ్చిమిర్చి ఉల్లిగడ్డ వేగిపోయిన తర్వాత మనం ఇంతకుముందు కాల్చి పెట్టుకున్న ఉల్లిగడ్డను మనము మిక్సీ చేసి పెట్టాం కదా, మెంతి పొడి ప్లస్ జీలకర్ర పొడితో ఆ పేస్ట్ కూడా వేసేసుకొని మంచిగా కలిపేసిన తర్వాత ఇంకా ఫిష్ పీసెస్ని తీసుకొని వచ్చి ఇందులో వేసుకోవాలి. వెంటనే ఫిష్ పీస్ వేసిన తర్వాత కదలపడం కానీ ఏమి చేయకూడదు. అది ఆయిల్ అనేవి ఆయిల్లోకి మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత దాన్ని రివర్స్ తిప్పుకోవాలి.
పీసెస్
రివర్స్ తిప్పేటప్పుడు మనము ఒక మంచి వెడల్పు స్పూన్ తీసుకొని రివర్స్ తిప్పుకోవాలి. ఫిష్ పీసెస్ అనేవి ఆయిల్లోకి మగ్గగానే తొందరగా విడిపోతాయి అన్నమాట, చునిగిపోతాయి. సో ఆచి చూచి కానీ రివర్స్ చేయాలి వాటిని.
కొంచెం ఆయిల్లోకి ఫ్రై అయిపోయిన తర్వాత మెయిన్గా మనము ఇందులోకి యూస్ చేసేది చింతపండే మెయిన్ అన్నమాట. చింతపండు రసం గుజ్జు వేసిన తర్వాత మనం కారం కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను మిడిల్లోనే కారం యాడ్ చేసాను, ఎందుకంటే ముక్కలు మళ్ళీ చప్పచప్పగా అయిపోతాయి అని చెప్పి యాడ్ చేసి వాటర్ కూడా వేసేసాను అన్నమాట. అండ్ చింతపండు ముందుగానే నానబెట్టుకొని దాన్ని గ్రేవీ తీసుకొని వేసుకోండి. ఇట్లా అయిపోయినాక కొత్తిమీర కూడా వేసేసి మూత పెట్టేసి ఒక 5 to 10 minutes అట్లనే వదిలేసిన. వదిలేసిన తర్వాత అనేది ఇట్లా మసులుతుంది. ఇంకా దీన్ని ఒక 1 to 2 hours మసలు పెడితేనే మనకి ఆయిల్ పైనకి పేరిన తర్వాతనే సూప్ అయితే టేస్టీగా ఉంటుంది. నేనైతే ఇలా ట్రై చేశానండి. మీకు నచ్చితే లైక్ చేయండి. మీకు కూడా కావాలి అంటే నా రెసిపీని చూసి అయితే ట్రై చేయండి. Thank you so much. And మీ అందరికీ కూడా మృగశిర కార్తె శుభాకాంక్షలు. Thank you so much. Bye.